రాజా గారు స్వాగతం సుస్వాగతం. దారి తప్పి ఇటు వచ్చారేమిటి?
శివారెడ్డి, దారి తెలుసుకునే వచ్చాను.
ఈ రాయలసీమని రత్నాలసీమ చేస్తానని ప్రతిజ్ఞ చేసిన మనగాడివి నువ్వేనంట.
నేనే శివారెడ్డి. నువ్వు చేస్తున్న హత్యలు ఆపడానికి, నీ పవర్ తగ్గించడానికి ఈ సీఎం అడుగుపెట్టిన పులిబిడ్డ నేనే.
రాజా, నా అనుభవం అంత లేదు నీ వయసు. నేను బాముల్లో పుట్టి బరిచెల్లో పెరిగి పులి రక్తం దాగి పెరిగిన ఈ శివారెడ్డితో పోటీ నిలబడి నెగ్గగలవా?
శివారెడ్డి, నువ్వు తయారు చేస్తున్న బాంబులతోనే నిన్ను బ్లాస్ట్ చేస్తా. నువ్వు నమ్మిన ఈ మనుషులతోనే ఈ శవం నడిపట్టిన అడ్డంగా నరికేస్తా.
రేయ్, అనవసరంగా నా ముందు పగలబాలు వరకు పతనం అయిపోతావు. ఈ సీమలో నాటి బాంబులు వేసింది నేను, రాజకీయ నాయకులు గెలిపించింది నేను. ఈ సీమలో నా అడుగు సప్పులు వింటే గుండె బలి సస్తావు.
శివారెడ్డి, నేను వస్తున్నానంటే నువ్వు గుండె పగిలి వస్తావు. మర్యాదగా ఇప్పటికైనా గోండాగి రాపితే బ్రతికిపోతావు, లేదా నా చేతిలో చచ్చిపోతావు.
రేయ్, నా ముందే నిలబడి నన్నే హెచ్చరిస్తున్నావా? ఇక్కడ నా చేతిలో చచ్చిపోవాలని సరదాగా ఉందా చెప్పు.
నీ చేతిలో చచ్చిపోతా పిరికివాడు కాదురా ఈ రాజా. ఈ రాక్షసులు మించిన రాజ్యంలోకైనా రాజాలా రాగలడు ఈ రాజా. రాటు తేలిన రౌడీలు సైతం సలాం చేసి గులాం అవ్వాల్సిందే.
ఒరే రాజా, నాకే పోటీకి నిలబడతా, నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తా.
శివారెడ్డి, నీ ఆశలు అడి ఆశలు చేస్తా. నన్ను నమ్మి ఈ రాజకీయ రంగంలో పంపిన ఈ పేద ప్రజల ఆశయాన్ని నెరవేరుస్తా. నీ అంతు చూస్తా.
అప్పటి వరకు ఈ భూమి మీద బతికి బట్ట కట్టాలి కదరా.
నీ బెదిరింపులకు బెదిరిపోయి పిరికివాడు కాదురా ఈ రాజా. ఆంధ్రాలో అడుగుపెట్టి తెలంగాణలో తొడగొట్టి నీ అంతు చూడటానికే వచ్చాడు రా.
రాజా, ఈ గడ్డపై నిన్ను బతకనే, నేను పగబడితే ఎంతటి వాడైనా పతనం అయిపోవాల్సిందే.
ఈ రాజా సింహం రా. ప్లూటో చెక్క ముందు పోదు, సింహం ముందు కాదు. చచ్చిపోతావు.
అరే, నీలా ఈ రోడ్డు లేక చెప్పని చాలా మంది చూశాను రా. నీ ప్రతాపం ఏమిటో నా ప్రతాపం ఏమిటో రేపు నామినేషన్ లో చూసుకుందా. నీ దమ్ము నా దమ్ము రామాపురం నడిగడ్డపై తేల్చుకుందా.
ఇక తేల్చుకునేదేమీ లేదు.
నీ క్షేమ పౌరుషం నా గుండెల్లో ఉంది. ఈ మీసంలోని పౌరుషాన్ని గుండెల్లో ధైర్యం నింపుకొని ఈ పేద ప్రజలాశని ఆయుధంగా చేసుకొని నీపై బంపర్ మెజార్టీతో గెలుస్తా.
చూస్తా, అది చూస్తా. పిల్లలకనే పండగ కాదురా, ముందుంది ముసళ్ళ పండగ అని విర్రవీగుతూనే ఉండు.
నీలా విర్రవీగే రౌడీని కాదురా నేను. నిన్ను హతమార్చి ఈ భూమాతకి రక్త తర్పణం చేస్తూ నిన్ను చంపి నా తండ్రి ఆత్మకి రక్తాభిషేకం చేస్తా. నిన్ను ఓడించి నా పగ నెరవేర్చుకుంటా.
రాజా, ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపుతా, నీకు దిక్కెవర్రా?
అందుకే శివారెడ్డి, ఓటర్ని అనుకున్నావా? షూటర్ని కాల్చి పారదొబ్బుతున్నా కొడక. మర్యాద ఆగు.
ఒరే రాజా, నీ అంత చూడండి నాకు నిద్ర పట్టదురా.
రే ఏదిరా పిల్ల?
పిల్ల పిల్ల తిరణాలు పోయింది, వాంతులేదే.
ఏరా పిల్ల నీ దెబ్బకి పారిపోయిందారా?
వారిపోక ఏముంది గురువుగారు,
అమ్మో, నా మొగలు ఎప్పుడు ఇట్ట ముడుచుకొని ఉండేవాడు, ఇంత చేశావురా?
బ్రహ్మాండంగా గురువుగారు.
అమ్మో రే గన్నవరం, నువ్వు నా పక్కనుంటే నా ముహూర్తాలు మొత్తం, నా జాతకాల మూలకం మొత్తం చెడిపోతున్నాయి రా ప్రోచుడా. అయితే కానీ తర్వాత ఎక్కడెక్కడ ముహూర్తం చెప్పుతావురా.
గురువుగారు, మీరిచ్చిన పంచాంగం ప్రకారం నేను బాగానే గుర్తుపెట్టుకున్నాను. మన శివారెడ్డి గారింటో తద్దినం, మన కొట్టే ఎంపీబీ గారింటో వారికి మనోరాలి అన్నప్రసన్నం, మన రంగిశెట్టి సైదయ్య గారింటో వాళ్ళ కొడుకు కళ్యాణం,
ఓకే. కరెక్ట్. కరెక్ట్.
మరి ఏమి చేయమంటారు గురువుగారు?
అన్నీ బాగానే చెప్పినా కానీరా, వామ్మో నీకు ఇది ఒకటే నచ్చట్లేదురా, ఎప్పుడు చూడలేదురా గన్నవరం. ఈ మధ్యన ఒరే గన్నవరం, ఇవన్నీ పక్కన పెట్టినా కానీ వామ్మో గన్నవరం, ఈ మధ్యన పూజ చేసి చాలా రోజులు అవుతుందిరా గన్నవరం.
అమ్మో గురువుగారు, కాస్త ఆగండి. మీరు నల్లగా ఒక ఇత్తనం వేపించే మార్గం నేను చేస్తా.
వామ్మో ఏరో ఈ గురుగారిని కించపరుస్తున్నావు గన్నవరం.
రోజు చేసేనా పూజనా గురువుగారు?
ఒరే గన్నవరం, రోజు చేసే పూజ వేరు, ఈ పూజ వేర్రా.
వామ్మో, మంచి ఏదైనా బయట లెక్కుండా కానీ మంచి పాల పెట్టను పిలిపిస్తా, మీరు ఓకేనంటే.
అరే గన్నవరం, మెల్లగా మాట్లాడరా. అక్కడ మా యాభై అనుకో కంచంలో కూడు కూడా పెట్టి సాగుదురు.
ఆల్రెడీ ముగ్గురు ఇడాకులు ఇచ్చారటగా.
ఏంట్రా? అరే గన్నవరం,
పిల్లొచ్చింది గురువుగారు.
గన్నవరం, పిల్ల కావాలరా, ఇదేసి ఒక అమ్మాయిని పిలిపిరా.
ఒకటి గురువుగారు, లపాకి ఎదురుగానే ఉంది చూడండి.
వచ్చిందండి వయ్యారి.
మా గురువు గారిని చూసుకుంటారా?
వచ్చిందండి వయ్యారి. అమ్మో,
ఆయనకు దురద ఎక్కువ, అట్నే రుద్దుతుంటాడు.
నా పేజ్ బాగలేదా పిల్ల?
పిల్లకే పిల్లకే పాల పిట్ట లెక్క ఉంది.
అమ్మో.
అగో గురువు గారు, నేను అప్పచెప్పిపోతున్నా, మీరు చూసుకోండి ఇక.
పద్మజ, పద్మజ, వాడు పోయిందే కానీ పద్మజ, ఓ పద్మజ, ఇక నువ్వు రా. అక్కడ ఎవరైనా చూసిరనుకో మళ్ళా నాది మొత్తం ఇదైపోద్ది. పద్మజ.
ఇంకొక మేడం.